టాలీవుడ్లో స్టార్ హీరోయిన్గా పేరు తెచ్చుకున్న సమంత గురించి మనందరికీ తెలిసిందే. అతి తక్కువ కాలంలోనే స్టార్ హీరోయిన్గా పేరు తెచ్చుకున్న సమంత ఇక తనంటూ తెలియని వాళ్ళు ఎవ్వరూ ఉండరు. సమంత కొద్ది రోజుల క్రితం మయోసైటిస్ అనే సమస్యతో చాలా ఇబ్బంది పడింది. అయితే తను తను సం తన ట్రీట్మెంట్కు సంబంధించి విదేశాలకు వెళ్ళింది. అక్కడ ట్రీట్మెంట్ తీసుకోవడానికి తను సినిమాలకు అడ్వాన్స్ తీసుకున్న డబ్బులు కూడా తిరిగి ఇచ్చేసి తను తన ఆరోగ్యంపై ఎంతో కేర్ తీసుకొని ట్రీట్మెంట్ కోసం విదేశాలకు వెళ్ళినట్టు వార్తలు వినిపించాయి. అయితే సమంత ప్రస్తుతం తను షూటింగ్లో ఉండగా కళ్ళు తిరిగి కింద పడిపోయిందట. ఈ విషయం తెలిసిన జూనియర్ ఎన్టీఆర్ గారు మాత్రం ఎంతో ఎమోషనల్ అవుతూ హుటాహుటిగా సమంత గారి వద్దకు చేరుకున్నారు. ప్రస్తుతం ఇందుకు సంబంధించిన విషయాలు కాస్త సోషల్ మీడియాలో వైరల్గా మారుతున్నాయి. అయితే మరి ఇక సమంత గారు అలా సడన్గా కళ్ళు తిరిగి పడిపోవడం అన్నది అందరికీ షాకింగ్ న్యూస్గా ఎంతో ఆందోళన వ్యక్తం చేస్తున్నారు తన అభిమానులు మాత్రం. ఎందుకంటే సమంత కొద్ది రోజుల క్రితమే తను మయోసైటిస్ అనే సమస్యతో చాలా ఇబ్బంది పడింది. ఇప్పుడు అంతా బాగానే ఉంది అనుకునే టైంలో తను ఇలా సడన్గా కళ్ళు తిరిగి పడడం ఏంటి అంటూ ఎంతో ఆందోళనకు గురవుతున్న తన అభిమానులు సైతం అని అంటున్నారు. ప్రస్తుతం ఇందుకు సంబంధించిన విషయాలు కాస్త సోషల్ మీడియాలో వైరల్గా మారుతున్నాయి. అయితే సమంత ఇలా కళ్ళు తిరిగి కింద పడిపోయిందని తెలియగానే ఎంతో కంగారు పడిపోతూ హుటాహుటిగా చేరుకున్న జూనియర్ ఎన్టీఆర్ గారు.